హలో ఆల్, సింపుల్గా పటియాలా పైజామా ఎలా స్టిచ్ చేయాలనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను ఇక్కడ ఈ వీడియోలో. సో ముందుగా మనం ఫ్యాబ్రిక్ని అయితే ఫోర్ ఫోల్డ్లో ఉంచుకోవాలి. ఓపెన్ ఫోల్డ్ అయితే మనకి ఆపోజిట్లో ఉంచుకొని క్లోజ్ ఫోల్డ్ మన సైడ్ ఉంచుకోవాలన్నమాట. ఇలా ఓల్డ్ పైజామా యూస్ చేసి సింపుల్గా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఫోర్ ఫోల్డ్లో ఉంచుకున్న ఫ్యాబ్రిక్ పైన మనం పటియాలా పైజామా ఉంచేసి ఇలా చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. కింద వైపున టూ ఇంచెస్ ఎక్కువగా మార్క్ చేసుకోవాలి, అది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఫ్రిల్ స్టార్ట్ అయ్యే పాయింట్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే మార్క్ చేసుకోవాలి. అలాగే క్రాచ్ లెంత్ లెంత్ కూడా ఇలా చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ కిందికి అయితే మార్క్ చేసేయాలి. స్ట్రైట్గా ఫ్రిల్స్ వచ్చే పాయింట్ దగ్గర స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. స్ట్రైట్గా మార్క్ చేసిన తర్వాత కింద బాటమ్ పార్ట్లో అయితే నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను కదా టూ ఇంచెస్ ఎక్కువగా. సో అక్కడ నుంచి క్రాచ్ లైన్ని కలుపుతూ అయితే మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్రాచ్ కూడా మనం ఒక టూ ఇంచెస్ మార్క్ చేసి టూ ఇంచెస్ నుంచి పైకి ఏదైతే మార్క్ చేసామో పైకి మార్క్ చేసిన దానికి స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా కింద వైపు కింద వైపు బాటమ్ నుంచి లెగ్ నుంచి ఈ క్రాచ్ లైన్ వరకు అయితే స్ట్రైట్గా మార్కింగ్ చేసేయాలి. అండ్ then క్రాచ్ లెంత్ వచ్చేసి ఒక one and half inch mark చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి పైకి ఇలా చూపిస్తున్న విధంగా పైకి ఒక లైన్ అయితే మార్క్ చేశాను. ఇక్కడ క్రాచ్ని కలుపుతూ క్రాస్గా ఇలా చూపించిన విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక కటింగ్ చేసుకోవడమే. మార్క్ చేసిన విధంగా మార్కింగ్ పై నుంచి కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కట్స్ అయితే పెట్టేస్తున్నాను. మిడిల్లో మార్కింగ్ చేసేసాను అండ్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ then మనకి వేస్ట్ నుంచి ఫ్రిల్స్ని అటాచ్ చేయడానికి ఏదైతే బెల్ట్ లాగా ఉందో అది అనమాట. సో అక్కడ నేను నాడా పెట్టడానికి అయితే two inches two inches extra తీసుకున్నాను. టూ ఇంచెస్ కింది వైపు నుంచి మార్కింగ్ అనేది చేస్తున్నాను. అండ్ ఇక ఏదైతే ఓల్డ్ పటియాల పైజామా ఉన్నదానికంటే కూడా మనం టూ ఇంచెస్ ఎక్కువగా తీసుకోవాలి. మనకి అటాచ్ చేయడానికైతే ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇలా సింపుల్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. మన సైజ్ పటియాలా చూస్తూ హ్యాపీగా సింపుల్గా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. సో స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదామా? సో ఇక స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే ఫస్ట్ మనం బెల్ట్ అయితే కట్ చేసుకున్నాము. అక్కడ నేను మిడిల్లో అయితే కట్స్ అయితే పెట్టేశాను. అండ్ ఇలా అటాచ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాను. స్టిచ్ వేసిన తర్వాత ఇలాగా పావు ఇంచు లోపలికి ఫోల్డ్ చేస్తూ ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు. ఇలా చేసామంటే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇలా చూపిస్తున్న విధంగా రెండు వైపుల నుంచి కూడా కొద్దిగా ఫోల్డ్ చేస్తూ ఫ్యాబ్రిక్ని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచెస్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట, నీట్గా కూడా ఉంటుంది. సో ఈ టూ పీసెస్ ఒకవైపు అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా, ఇంకో వైపు నుంచి కూడా ఇలాగే చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్కి అయితే అటాచ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనము బెల్ట్ కోసం ఏదైతే టూ ఇంచెస్ తీసుకున్నామో ఆ టూ ఇంచెస్లో మనకి బెల్ట్ లాగా వచ్చేసి మనకి అక్కడ నుంచి బొందు వస్తుంది కదా, సో అందుకే ఒక చిన్న గ్యాప్ అయితే ఇవ్వాలి స్టిచ్చింగ్లో మధ్యలో. అందుకే నేను ఒక చిన్న మార్కింగ్ చేసుకున్నాను చూడండి. ఇలా పాదం వెత్తి గ్యాప్ ఇచ్చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. అక్కడ నుంచి మనకి నడుముకి కట్టుకోవడానికి బొందు అయితే బయటికి వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేయాలి. అక్కడ మధ్యలో నుంచి అయితే మనకి నాడా తీయడానికి అయితే ఈజీగా వస్తుంది. అండ్ then ఇలా చూపిస్తున్న విధంగా అయితే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపు నుంచి టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాము, అది వన్ ఇంచ్ అయ్యేలాగా ఇలా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేస్తూ చుట్టూ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఆ మధ్యలో నుంచి మనము నాడా నాడా కానీ బొందు కానీ అంటారు, సో వేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇంకా చుట్టూ ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసేయాలి. సో చూసారు కదా, ఇక్కడ మనం బెల్ట్ స్టిచ్ చేసుకొని పైన పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఫ్రిల్స్ని అయితే అటాచ్ చేసుకోవడానికి కింద బాటమ్ పార్ట్ ఏదైతే ఉందో క్రాచ్ లైన్ అయితే ఫస్ట్ స్టిచ్ చేసుకొని ఓవర్లాక్ కూడా చేయొచ్చు. నేనైతే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తానండి. ఈ పైజామాకి చాలా నీట్గా ఉంటుందన్నమాట. క్రాచ్ దగ్గర చిన్న కట్స్ కూడా ఇచ్చుకోవచ్చు, క్రాస్ లైన్ ఉంటుంది కాబట్టి. సో ఇంకో వైపు నుంచి కూడా క్రాచ్ లెంత్ వరకు అయితే ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. చిన్న కట్స్ ఇచ్చాను. కట్స్ ఇచ్చి చిన్నగా లోపలికి ఒక పావించు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి తీసుకోవడమే సింపుల్గా, చాలా నీట్గా ఉంటుంది. క్రాచ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోర్ ఫోల్డ్ చేసుకొని కట్స్ అయితే ఇచ్చేయాలి. అలాగే ఎయిట్ ఫోల్డ్ కూడా చేసి కట్స్ అయితే ఇచ్చేయాలన్నమాట. సో ఈ కట్స్ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా ఫ్రిల్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెట్టుకోవాలని ఈజీగా అర్థం అవడానికి అనమాట. సో మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఫ్రిల్స్ వస్తాయి అండ్ బ్యాక్ పార్ట్ ఒక టూ టు త్రీ ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీరు గమనించినట్లయితే మనము పైన పార్ట్ అటాచ్ చేసాం కదా, అటాచ్ చేసినప్పుడు టూ జాయింట్స్ వచ్చాయి. ఒక జాయింట్ అనేది ఫ్రంట్ మిడిల్ పార్ట్ వైపుకి వస్తుంది, ఒక జాయింట్ బ్యాక్ మిడిల్ వైపుకి వస్తుంది.
ఫ్యాబ్రిక్ విడ్త్ని బట్టి ఉంటుంది అది. సో ఇక్కడ నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను సింపుల్గా జస్ట్ ఒక టూ ఫ్రిల్స్ అయితే ఇచ్చాను. టూ ఫ్రిల్స్ ఇచ్చేసి మన థై పార్ట్ ఏదైతే మధ్యలో నేను
ఫోర్ ఫోల్డ్ చేసి కట్స్ ఇచ్చాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేసి ఇంకొక ఫోర్ ఇంచెస్ వరకు అయితే స్ట్రైట్గానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ మనం ఏదైతే
మనం అటాచ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ దగ్గర పిన్నింగ్ అనేది చేస్తున్నాను. చూసారు కదా, గమనించినట్లయితే పిన్నింగ్ చేసుకొని ఇంకొంచెం ఒక ఫోర్ ఇంచెస్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసేసి అక్కడ నుంచి ఎంత ఎక్సెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉందో అదంతా కూడా నేను ఫ్రిల్స్ పెట్టి చూసుకుంటున్నాను అనమాట. మధ్యలో మనకి ఎలాగో జాయింట్ వస్తుంది ఫ్రంట్ పార్ట్ వైపు అండ్ అలాగే బ్యాక్ పార్ట్ వైపు కూడా మనకు అర్థమైపోతుంది అనమాట అక్కడ వరకు మనకి ఫ్రిల్స్ పెట్టేయాలి అని చెప్పి. సో స్ట్రైట్గా నేను ఫ్రిల్స్ అనేది పెట్టి చూసుకుంటున్నాను అనమాట. అక్కడ నేను ఆల్రెడీ పిన్నింగ్ చేసుకున్నాను కాబట్టి మనకి ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి అనేది కూడా అర్థమవుతుంది. సో ఇలా పిన్నింగ్ చేసుకుంటే నీట్గా మనకు కావాల్సినన్ని ఫ్రిల్స్ అయితే వేసేసుకోవచ్చు. సో నేను మధ్య వరకు ఏదైతే ఫ్రంట్ పార్ట్ మిడిల్ పార్ట్ వరకు వచ్చే వరకు ఫ్రిల్స్ పెట్టేసి అక్కడికి నేను రివర్స్ చేసుకున్నాను అనమాట. రివర్స్ చేసుకుంటే ఆపోజిట్లో ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఇటువైపు వస్తే మళ్ళీ ఇది చూ గమనించినట్లయితే నేను పాదం లోపల వైపుకి ఇప్పుడు ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి. ఇక్కడ పాదం ఆపోజిట్కి నా వైపుకి ఫ్రిల్స్ వచ్చాయి, ఇటువైపుకి ఫ్రిల్స్ పెడుతున్నాను. అలా ఉంటేనే పటియాల పైజామాకి చాలా చాలా నీ మంచి లుక్ అనేది ఉంటుందన్నమాట, నీట్గా వస్తుంది. సో ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసాను అనమాట. మనకి మధ్యలో నేను ఆల్రెడీ ఫో థై పార్ట్ వరకు అక్కడ టక్స్ పెట్టాను కాబట్టి ఎక్కడి వరకు వస్తుందనేది నాకు అర్థమైపోతుందండి. మనం అందుకే టక్స్ పెట్టుకున్నామంటే నీట్గా మనకి మధ్యలో థై పార్ట్ టక్స్ పెట్టాను కదా, అక్కడ కట్ వచ్చే వరకు ఫోర్ ఇంచ్ ముందు నుంచి మనం స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇలా చూడండి బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మళ్ళీ ఒక టూ ఫ్రిల్స్ టూ ఫ్రిల్స్ ఇచ్చేసి స్ట్రైట్గా ఇలా కంప్లీట్గా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, రౌండ్ మొత్తం ఇలాగా మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసేయాలన్నమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. సో కింద వైపు ఇక్కడ బాటమ్ పార్ట్లో ఇక్కడ buckram piece buckram piece two inches అయితే కట్ చేసుకొని ఇలా ఐరనింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇలా ఐరన్ చేసేసి ఇలా వన్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని అయితే స్టిచ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో వన్ ఇంచ్ బక్రం పీస్ అయినా సరిపోతుంది, నేను టూ ఇంచెస్లో కట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా మందంగా ఉండి స్ట్రెంత్ అని యాడ్ అవుతుందండి. సో ఇలా ఫోల్డ్ చేసుకొని అయితే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా నేనైతే స్ట్రైట్ ప్యాటర్న్లోనే ఫోర్ స్టిచెస్ అయితే వేసాను అనమాట బాటమ్కి. ఇలా ఫోర్ స్ట్రైట్ స్టిచెస్ వేస్తే నీట్గా లుక్ అనేది ఉంటుంది. మన ఇష్టం, జిగ్జాగ్ ప్యాటర్న్ కూడా ఇవ్వచ్చు. సో ఇలా టూ లెగ్స్కి కూడా సేమ్ ఇదే విధంగా చేశానన్నమాట. సో ఇక్కడ నేను మధ్యలో ఏం చేస్తున్నానంటే ఇలా రివర్స్ ఉంచేసి మనకి ఇక్కడ ఫ్రిల్స్ పార్ట్ ఏదైతే అటాచ్ చేసామో పైకి అవి మనకి ఓవర్లాక్ కూడా చేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా చూపిస్తున్న విధంగా జస్ట్ ఇంకొక స్టిచ్ అనేది వేసేయాలి, అవి పోగులు అవి రాకుండా ఉండడానికి అనమాట ఇది. సో కంప్లీట్గా ఇలా హాఫ్ ఇంచ్ ఏదైతే ఎండ్ అవుతుందో అలా చుట్టూ కూడా స్టిచ్ అయితే వేసేయాలి. ఇక మనము కింద లెగ్ నుంచి లెగ్ విడత ఎంత కావాలో అంత తీసేసుకొని ఎయిట్ ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నాను. సో కావలసినంత లెగ్ విడత అయితే తీసేసుకొని స్ట్రైట్గా ఇలా కంప్లీట్గా అటాచ్ చేసుకోవాలన్నమాట. లెగ్స్ నుంచి స్టార్ట్ చేసి క్రాచ్ లైన్ని అటాచ్ చేసుకుంటూ మళ్ళీ ఇంకొక లెగ్ ఎండ్ అయ్యే వరకు ఇలా చూపిస్తున్న విధంగా కంప్లీట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మనం ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. మీకు క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తూనే ఉంటాయండి. ఇక్కడ మనం టూ స్టిచెస్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. డబల్ స్టిచ్ కూడా వేసుకున్నాము అని అంటే ఇంకా స్ట్రాంగ్గా స్ట్రెంగ్తన్గా ఉంటుంది. సో ఇదండి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే like, share and subscribe to my channel. మరిన్ని ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటానన్నమాట. So thank you so much. Thanks for watching.